గత ఎలక్షన్ సమయంలో బీసీ డిక్లరేషన్ గెలవగానే అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు గాను నలభై రెండు శాతం మన ప్రభుత్వం ద్వారా గవర్నర్ గారికి ఆమోదం తెలిపి పంపించడం జరిగింది. దానికి సంబంధించి కామారెడ్డిలో ఒక సభ పెట్టాలనే ఉద్దేశంతో వచ్చే మూడు నాలుగు రోజుల్లో ఆ సభకు సంబంధించిన కార్యక్రమాల గురించి ఇన్ఛార్జ్ దానికి మంత్రిగా వ్యవహరిస్తున్న శ్రీహరి గారు ఆర్మూర్కి విచ్చేయడం జరిగింది. ఆ సభ ఏ రకంగా ఉంటుంది, ఆ సభలో డిక్లరేషన్ గురించి వివిధ సమాచారం ఇస్తూ, అదే రకంగా మొట్టమొదటిసారి మంత్రిగా అయినాక ఆర్మూర్ నియోజకవర్గానికి రావడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ వారి శాఖ ద్వారా ఆర్మూర్ నియోజకవర్గానికి పెద్ద మొత్తంలో నిధులు కేటాయించాలని చెప్పి ఆర్మూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున కోరడం జరుగుతుంది. గతంలో స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జూనియర్ డిగ్రీ కాలేజ్ పక్కన సుమారు పన్నెండు ఎకరాల స్థలం ఉంది. దాంట్లో స్టేడియానికి మూడున్నర కోట్ల నిధుల వరకు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మీరు తప్పకుండా అంతకన్నా ఎక్కువనే ఇచ్చి ఒక మంచి బ్రహ్మాండమైన స్టేడియాన్ని మాకు నిధులు కేటాయించాల్సిందిగా కోరుతున్నా. అదే రకంగా మీ శాఖ మత్స్యకార శాఖ దాని తరపున కూడా మా ప్రాంతంలో ఆల్రెడీ సంఘం కోసం కోటి ఇరవై లక్షలు ఆల్రెడీ మంజూరై ఉన్నది. దాన్ని కూడా తొందరలోనే మీ దగ్గరకు వచ్చి మా శాఖ సంబంధితులతోని మీ దగ్గరకు వచ్చి కలిసి దానికి సంబంధించిన నిధులకు కూడా మిమ్మల్ని మరొకసారి అభ్యర్థిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఏదున్నా సరే మా నియోజకవర్గానికి పెద్ద మొత్తంలో నిధులు కేటాయించాల్సిందిగా కోరుతున్నా. అదే రకంగా ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన ఇన్ఛార్జ్ బల్మూరి వెంకట్ గారికి, ఎమ్మెల్సీ గారికి, మానాల మోహన్ రెడ్డి గారు డిసిసి అధ్యక్షుల వారికి, అదే రకంగా మల్రెడ్డి రామరెడ్డి గారికి, చైర్మన్ గారికి, తహర్ బిన్ అమ్దాని గారికి, మా పట్టణ అధ్యక్షులు సాయిబాబా గౌడ్ గారికి, యాల సాయిరెడ్డి గారికి, రాజీవ్ రెడ్డి జనరల్ సెక్రటరీ గారికి, నరేష్ జాదవ్ గారికి, మార చంద్రమోహన్ అన్న గారికి, మిగతా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఒక రెండు నిమిషాలు డిసిసి అధ్యక్షులు మానాల మానాల మోహన్ రెడ్డి గారు.
మాట్లాడలేదు అన్న గురించి చెప్పాలా, ఏం మాట్లాడలేదు. ముందుగా మొట్టమొదటిసారి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నిజామాబాద్ జిల్లాకు వచ్చినటువంటి మన శ్రీహరి అన్న ఏంటంటే ఆ ఒక మామూలు వ్యక్తి రాజకీయ జీవితం ప్రారంభించి ఒక సర్పంచ్ నుండి ఎంపీపీ, జెడ్పీటీసీగా, కౌన్సిలర్లుగా ఈ విధంగా ఒక్కొక్క మెట్టెక్కుతూ ఈరోజు రాష్ట్ర మంత్రిగా ఎదిగిందంటే కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుంది అనేది ఒక నిదర్శనం. కొంత ఆలస్యమైన అవకాశాలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఉంటాయి. దాని కొరకు ఓపికతో ఉన్నందుకు అన్న జిల్లా కాంగ్రెస్ నాతో పాటు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వరకు ఉండి ఎమ్మెల్యే గెలిచి ఈరోజు మంత్రిగా, అంటే ఆ అన్న క్రీడల శాఖ మంత్రి ఎందుకంటే స్వతహాగా తిన రంజీ క్రీడాకారుడు, క్రికెట్లో రంజీ క్రీడాకారుడు రాణించింది కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మంత్రి గారు ఇద్దరు కూడా క్రీడాకారులు. అది ఈ రాష్ట్రంలో క్రీడలు అభ్యున్నతికి ఉపయోగపడుతుందని ఆశిద్దాం. అదేవిధంగా అన్న మల్రెడ్డి రామరెడ్డి అన్న యాక్చువల్గా ఎల్బీనగర్ టికెట్ కోసం చివరి దాకా పోరాటం చేసి లాస్ట్లో టికెట్ రాకపోయినప్పటికీ పార్టీకి పనిచేసి ఈరోజు chairman roads road development corporation chairman గా ఉన్నాడు. అదేవిధంగా ఇక మనకు ఇప్పుడు రెండు సంవత్సరాల వరకు ఇప్పుడు లోకలే వాళ్ళు మన బల్మూరి వెంకట్ మన ఇన్ఛార్జ్ వైస్ ప్రెసిడెంట్ పార్లమెంట్, అదేవిధంగా ఇద్దరు జనరల్ సెక్రటరీ నరేష్ యాదవ్, అదేవిధంగా రాజీవ్ రెడ్డి గారు, ఇక మన పార్టీ ప్రబుద్ధుడు జిల్లాలో మన తయారు భాయ్ తయారు వినామదారు ఉర్దూ అకాడమీ చైర్మన్, ఎందుకంటే పెద్ద దిక్కు పార్టీకి. అదేవిధంగా మాలా చంద్రమోహన్ ఎక్స్ రంగారేశ్వర చైర్మన్, అదేవిధంగా సాయిబాబా ఇప్పుడు market committee chairman, city president, అటు యాల సాయిరెడ్డి మాజీ project committee chairman, Jeevan block Congress అధ్యక్షుడు, అదేవిధంగా వేదిక మండల కాంగ్రెస్ అధ్యక్షుడు, ఇద్దరు మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్ శ్రీనివాస్ భవన్, అదేవిధంగా ఇంకా మిగతా ఉన్న సోదరులందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు ఇక్కడికి అన్న మీరు రావడం అనేది చాలా సంతోషము. దాంతో పాటు మీరు ఖచ్చితంగా ఇక్కడ మీరు ఏ విధంగానైనా మా స్టేడియానికి హామీ ఇచ్చి పోతారని ఆశిస్తున్నాను.
ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాకి విచ్చేసిన మొట్టమొదటిసారి వచ్చిన మంత్రివర్యులు.
ఇక మీరే మాట్లాడండి.
పెద్దలు అన్న శ్రీరామ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ గా వచ్చిన మల్రెడ్డి రామరెడ్డి అన్న గారికి, అదేవిధంగా వేదికపై ఉన్న అన్ని చైర్మన్లకి, అదేవిధంగా నాతో పాటు ఇక్కడ విచ్చేసిన జనరల్ సెక్రటరీస్ కి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాట్ల కోసము దానికి సంబంధించి గల కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడి వారిలో ఒక నూతన ఉత్సాహాన్ని నెలకొల్పి పెద్ద ఎత్తున ఆర్మూర్ అదేవిధంగా నిజామాబాద్ ఏదైతే జిల్లా పరిధిలో ఉన్న అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లకు వెళ్ళి పెద్ద ఎత్తున కార్యకర్తల్ని తరలించడానికి, ఉత్తేజపరచడానికి, అన్ని విధాలుగా వారికి ఏదైతే సంబంధించి రెస్పాన్సిబిలిటీస్ అన్ని చూడడానికి శ్రీహరన్ ఇక్కడ రావడం జరిగింది. కానీ మొదట నిజామాబాద్ రూరల్ కార్యక్రమం పూర్తి చేసుకున్న తర్వాత వాతావరణ కార్య దాని వలన ఏదైతే క్లైమేట్ వలన పదిహేనో తారీఖు ప్రోగ్రామ్ ఏదైతే నిర్వహించాల్సి ఉండనో ఆ కార్యక్రమం అనేది వాతావరణం వానలు ఎక్కువ ఉండడం వలన ఆ ప్రోగ్రామ్ అనేది కొద్దిగా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో ఆ పోస్ట్ పోన్మెంట్ జరిగినప్పటికీ కూడా మంత్రి గారు అక్కడ పత్రికా విలేకరులు, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నారు. మనం అక్కడికి వెళ్ళి బాధ్యతతోటి వారికి ఈ విషయాన్ని వివరించి వెళ్దామనే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే బీసీల కోసం ఏర్పాటు చేస్తా ఉన్న కార్యక్రమం దానిపైన పోస్ట్ పోన్మెంట్ జరిగిన అంశాలపైన ఇంక ఇతర విషయాలపైన ఏ రకంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం కాంగ్రెస్ పార్టీ తాపత్రయపడుతుంది, ఏ రకంగా ఇచ్చి తీరాలని ఒక తపన పడుతుంది, ఒక కంకణ పడుతున్నాయి గౌరవ ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు, మంత్రివర్గంలో ఉన్న మంత్రులు అందరూ కూడా కృషి చేస్తున్న విషయాలన్నీ కూడా శ్రీరామ గారు వివరిస్తారు. ధన్యవాదాలు. Thank you.
కార్యక్రమ సభా అధ్యక్షులు సోదరుడు మిత్రుడు వినయ్ రెడ్డి గారు, అదే మాదిరిగా మా జిల్లా పార్టీ అధ్యక్షులు మానాల మోహన్ గారు, ఈ పదిహేను తారీఖు రోజు జరగబోయే కార్యక్రమాన్ని అనుకున్నాం. ఆ కార్యక్రమానికి అది పదహారు జరుగుతుందా పదిహేడు జరుగుతుందా వేరే మాట, కానీ పదహారైనా పదిహేడైనా ఆ కార్యక్రమానికి మళ్ళీ ఈయన ఇన్ఛార్జ్ ఉంటారు మా మల్రెడ్డి రామరెడ్డి గారు, నా సోదరుడు బల్మూరు వెంకటన్న గారు, తయారు అమ్దాద్ చైర్మన్ గారు, నా సోదరుడు రాజీవ్ రెడ్డి గారు, నరేష్ జాదవ్ గారు, చంద్రమోహన్ గారు ఎక్స్ గ్రంథాలయ చైర్మన్, సాయిబాబా గౌడ్ గారు ఏఎంసీ చైర్మన్, సామిరెడ్డి గారు, సాయిరెడ్డి గారు ex project chairman, Jeevan block Congress president గారు, Pavan Srinivas ex municipal chairmans and వేదిక మీద మండల అధ్యక్షులు, సహకార సంఘ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదే మాదిరిగా మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అన్న పేరు వెంకటరమణ గారికి అదేవిధంగా అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మన నిజామాబాద్ గడ్డ మీద ఏదైతే రెండు లక్షలకు తగ్గకుండా రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో బీద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోకు సంబంధించి, అదే మాదిరిగా ఇప్పటిదాకా ఇచ్చిన సంక్షేమ పథకాలకు సంబంధించి, ఇంకా ఇక ముందు ఇయ్యబోయే సంక్షేమ పథకాలకు సంబంధించి పూర్తిగా భారీ బహిరంగ సభ నిజామాబాద్ అర్బన్ లో ప్రోగ్రాం ఏర్పాటు చేసుకొని అంటే రోడ్డు మీకు ఇక్కడ వస్తా ఉన్న సందర్భంలో వాతావరణ శాఖ సూచన మేరకు పదిహేను తారీఖు కూడా భారీ వర్షం ఉంది. ఆ వర్షం కారణంగా ఒక రోజు లేకుండా రెండు రోజులు పోస్ట్ పోన్ అవుతుంది తప్ప ప్రోగ్రామ్ లో ఎలాంటి చేంజ్ లేదు. కార్యకర్తలు ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడెప్పుడు పదిహేను తారీఖు వస్తుందా, ఎప్పుడు ఆ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ అవుదామా అనేటువంటి కార్యకర్తలందరూ కూడా ఒక రోజు పోస్ట్ పోన్ కావచ్చు, కానీ ప్రోగ్రామ్ అయితే ఖచ్చితంగా ఉంటుందని తెలియజేసుకుంటూ, మనందరి నాయకుడు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే తాను కన్యాకుమారికి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తూ ఏ విషయాలనైతే గ్రహించిండో ఆ విషయాలన్నింటినీ కూడా కాంగ్రెస్ మేనిఫెస్టోగా చేసి స్పష్టంగా ఈ దేశంలో వెనకబడ్డ తరగతులల్లో పార్లమెంటు కానీ అసెంబ్లీ కానీ కడప తొక్కని కులాలు ఎన్నో ఉన్నాయి. అవి ఎన్నో లెక్కబెట్టి లెక్కగట్టి విద్య ఉద్యోగాలే కాకుండా రాజకీయాలలో కూడా అవకాశం కల్పించాలనే ఒక సంకల్పం. అదే మాదిరి ఆరు గ్యారంటీ స్కీమ్స్ కానివ్వండి, చెప్పినవి కానివ్వండి, చెప్పనీయని కానివ్వండి, అన్నింటి కూడా ఏం చేశాం. రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మరి మన అధ్యక్షులు ప్రియతమ నాయకులు పిసిసి అధ్యక్షులు ఆయన ఈ సంవత్సరం పూర్తయిన సందర్భంలో మరి ఆనాడు పిసిసి అధ్యక్షులు నుండి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదే గడ్డ మీద చేసిన వాగ్దానాలు, మరి ఈనాడు పిసిసి అధ్యక్షులైనటువంటి మన అధ్యక్షులు ఆయన ఆధ్వర్యంలో ఏం నిర్వహిస్తా ఉన్నాం, ఏమి చేసినాం, జవాబుదారీతనం మీద ప్రజల ముందుకు రావాలా చెప్పాలనే ఒక సంకల్పం రాహుల్ గాంధీ గారి ఆలోచన, इस देश में जितनी जिनकी आबादी है उनको उतना हिस्सेदारी मिलना चाहिए. అంటే మీరు ఎంత ఉన్నారో మిమ్మల్ని లెక్క కట్టి మీకు అన్ని అర్హతలు ఇవ్వాలి. ఉద్యోగ ఉద్యోగాలే కాకుండా రాజకీయాల్లో కూడా చట్టసభలలో కూడా అవకాశాలు ఇయ్యాలనేటువంటి ఒక మహత్తరమైన సంకల్పంతో మరి ఏ రాష్ట్రంలో కూడా ఇంత నిక్కచ్చిగా ఎంపెరికల్ డాటా ప్రకారంగా నూట యాభై ఇండ్లను ఏర్పాటు చేసి ఒక యూనిట్గా ఏర్పాటు చేసి దాదాపు లక్ష మంది ఎంప్లాయీస్ ని ఆ కార్యక్రమంలో జోడించి సైంటిఫిక్ గా ఈ రాష్ట్రంలో కుల గణన చేసి అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలు వాళ్లకు విద్యా ఉద్యోగ రాజకీయాల్లో నలభై రెండు శాతం ఇయ్యాలి, ఇదే కాంగ్రెస్ పార్టీ సంకల్పం అనే విధంగా తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండి ఈ రోజు ఈ వేదిక ద్వారా నిర్వహిస్తూ పోతున్నటువంటి ఈ భారీ బహిరంగ సభలో ఈ రెండు సంవత్సరాలలో ప్రజలకు ఏమి చేసినాం, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంత చిన్న భిన్నంగా ఉండంగా కూడా ఈ రోజు రైతులకు సంబంధించినటువంటి ఓనాడు వరేస్తే ఉరి అనేటువంటి సందర్భం, ఇప్పుడు వరి ఉరి కాదు, కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి వరి మనకు సిరి అని, సిరి సంపదనిచ్చేదని, వరి వరిని పండించడం ఒకటే కాదు, పండించినటువంటి వడ్లకు గిట్టుబాటు ధర ఇచ్చి గిట్టుబాటు ధరతో పాటు ప్రోత్సాహకంగా ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి ఆ బోనస్ ద్వారా పండినటువంటి వరి ధాన్యాన్ని ఈ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కలిగినటువంటి మన దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఎక్కడా కూడా కోపం దుకాణాలలో సన్నబియ్యం వేయరు. కానీ ఈ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆలోచన విధానంతో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పేద మంది రంజాన్ కో బక్రీద్ కో సోనా మసూరి తింటారు, లేదా దసరా దీపావళి ఉగాదికో సోనా బియ్యం కొనుక్కొచ్చి తింటారు, క్రిస్మస్ కో తింటారు. ఇట్ట కాకుండా ప్రతిరోజు పేదోడు తన ఐదు ఏళ్ళని సోనా మసూరితోనే తినాలనే ఆలోచన సంకల్పం వచ్చి ఈ రాష్ట్రంలో మనం పండించిన వరిని వడ్లను బియ్యంగా మార్చి ఈ దేశంలో, లేదా ఇంకా చెప్పాలంటే సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, ఈ ఈ దేశంలో కూడా ఎన్నో రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఆ రాష్ట్రాల్లో కూడా ఆ కోపం దుకాణాల్లో సన్న బియ్యం ఎక్కడా వేయరు. ఈ దేశంలో సన్న బియ్యము కోపం దుకాణాలలో వేస్తున్న రాష్ట్రం ఒక్క తెలంగాణ రాష్ట్రం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, బీద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం. ఆనాడైనా ఇందిరమ్మ గారి హయాంలో రోటీ కపడా మకాన్ అని, గరీబీ హటావో అని, ప్రతి పేదోడికి ఇళ్ళని, సంక్షేమ పథకాలు అందరికీ సమానంగా ఉండాలని, బ్యాంకులను జాతీయం చేయడం ఒక్కటే కాకుండా ఎన్నో సంక్షేమ పథకాలను అందిస్తూ వస్తూ వస్తూ టెక్నాలజీని ఈ టెక్నాలజీని ఈ దేశానికి పరిచయం చేపించినటువంటి మన రాజీవ్ గాంధీ గారు, ఆ కుటుంబ నేపథ్యంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానం ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా అందరికీ అన్ని అవకాశాలు కలగాల రావాలా అనే సంకల్పంతో ఈ రెండు సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కేబినెట్ సమక్షంలో ఏ ఏ కార్యక్రమాలు తీసుకున్నాం. మేనిఫెస్టో ఎక్కడ చెప్పలే ఏమని సన్న బియ్యం కోపం దుకాణాలు వేస్తామని. ఈ రోజు సన్న బియ్యం కోపం దుకాణాలు వేస్తున్నాం. ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇంత చితకబడిందని అందరికీ తెలుసు. దాదాపు పదహారు మంది ముఖ్యమంత్రులు పరిపాలించిన ఈ రాష్ట్రం అరవై వేల కోట్ల అప్పుతో మిగులు బడ్జెట్తో పోయినసారి పది సంవత్సరాల క్రితం కేసీఆర్ గారిని నమ్మి చేతిలో పెడితే ఏడున్నర లక్షల వేల కోట్ల అప్పు చేసి ఈ రోజు మనకి ఇచ్చిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో బీదోళ్లకు చెప్పినటువంటి మాటలు ఎక్కడా కూడా వమ్ము కారాదు. కాంగ్రెస్ పార్టీ నైజంలో లేదు. మాట ఏది ఇస్తే దానికి కట్టుబడి ఉన్నటువంటి మాట. ఆ రోజు స్వతంత్ర భారతదేశం పోవడం చేసినా లేదా తెలంగాణ ఇస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ మనకు రాదు అని చెప్పి తెలిసినా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అమాయకమైన ప్రజల కోసం తెలంగాణ ఇచ్చింది కూడా. ఆ తర్వాత సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో ఇంత ఇబ్బందులున్నా కూడా ఖచ్చితంగా సంక్షేమ పథకాలను ఇవ్వాలనే ఒక సంకల్పంతో తీసుకున్న నిర్ణయమే కాంగ్రెస్ పార్టీ నిర్ణయం. కాంగ్రెస్ పార్టీ అంటే రకరకాలుగా మాట్లాడుకున్న వ్యక్తులకు ఒకటే చెప్తా, కాంగ్రెస్ పార్టీ అంటే అధికారంలో ఉన్నప్పుడు నలుగురు చుట్టుపక్కల తెల్లబట్టలకు మాత్రమే సహాయం చేస్తే కాంగ్రెస్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ విధానమే సంక్షేమం అనేది అధికారంలో ఉన్నప్పుడు లైన్ లో నిలబడ్డ ఆఖరి వ్యక్తికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకం అందించాలనేటువంటి తపన కలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్న మాట మరొకసారి మీడియా మిత్రుల ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. వన్ టూ డేస్ లేట్ అయినా కూడా ఖచ్చితంగా మళ్ళొకసారి ఈ ప్రోగ్రాం మా మల్లెడి రామిరెడ్డి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుల వారి సమక్షంలో, అదే మాదిరిగా ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మా సోదరుడు వినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పర్యవేక్షకులు మా బల్మూర్ వెంకటన్న, మా రాజీవ్ రెడ్డి, అదే మాదిరిగా నరేష్ జాదవ్ గారు, మిగతా అందరి సమక్షంలో ఈ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాల్ని ఎప్పుడిచ్చినా కూడా ఎప్పుడిచ్చినా కూడా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చేటప్పుడు నీవు బీఆర్ఎస్, బీజేపీ లేకుంటే సిపిఎం, సిపిఐ, పచ్చ చొక్క టీడీపీ అని చూసి ఇవ్వలే. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి ఏ మాదిరిగా అయితే సంక్షేమం ఇచ్చాడో ఈ రోజు అదే రూపంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా సంక్షేమ పథకాల్ని ఖచ్చితంగా పేద మందికి ముఖాలు చూసి బొట్టు పెట్టకుండా, పార్టీ అడగకుండా సంక్షేమం కోసం దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అందించాలనే ఆలోచనతో నియోజకవర్గాలలో పేదోళ్ళకి గూడిచ్చింది ఆనాడు కాంగ్రెస్సే. మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి ఒక్కటంటే ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదు అనుకుంటా. ఈ ఒక్క పది సంవత్సరాలు అభూత కల్పన చూపించారు. డబుల్ బెడ్రూమ్ అంటే పేదోనికి ఆశ, వాడు నాకు కూడా ఇల్లు వస్తుందేమో. ఇగో ఆ రోజు చెప్పిండ్రు కేసీఆర్ గారు ఏమని, కొడుకు బిడ్డ ఎలా వండుకోవాలి, వాళ్ళకు బెడ్రూమ్ పెడదాం, మీరు ఎలా వండుకోవాలి, మీకు బెడ్రూమ్ పెడతాం, పెద్ద హాల్ పెడతాం, కిచెన్ పెడతాం, మేకలు గొర్రెలు బయట కట్టేస్తామని ఒక అభూత కల్పన కల్పించి వాళ్ళకందరికి కూడా అరే పేదోడు ఇల్లు అంటే ఎట్లుంటది, మనం ఒకవేళ కేసీఆర్ గారిని మాట నమ్మి ఓటేయకపోతే ఇల్లు రాదేమో అని భ్రమ కలిగించి రెండు సార్లు అధికారంలోకి ఇచ్చిన తర్వాత కూడా పేదోని ఎందుకు ఈ నియోజకవర్గంలో ఒక్కడంటే ఒక పేదోడు కనిపించలేదా? ఈ నియోజకవర్గం అంతా సస్యశ్యామలమైన నియోజకవర్గమా? మరి ఎందుకు ఇయ్యలేదు అడగాల్సిన అవసరం ఉండే అడిగిండ్రు, అడిగి వాత పెట్టిండ్రు. కాబట్టి ఈ రోజు ఆనాడైనా ఇందిరమ్మ గారి హయాంలో ఇందిరమ్మ పేరు మీద ఇచ్చినటువంటి పేదోళ్ళ ఇండ్లు ఈ రోజు మళ్ళీ అదే ఇందిరమ్మ పేరు మీద రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మన హౌసింగ్ శాఖ మంత్రి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు అంటే నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో నిర్మింపబడి పేదోళ్ళకి ఎవరికి కూడా గతంలో మాదిరిగా ఇల్లు ఇప్పిస్తా, పదివేలు ఇస్తావా, ఇరవై వేలు ఇస్తా అనేటువంటి చిల్లర పనులకు పోకుండా పేదోడి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నాం, మీరందరి ఆశీర్వాదం ఎప్పుడు ఇట్లనే ఉండాలి. పేదోనికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు, వసతులు వసతుల గురించి ఆలోచన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు రాజ్యాధికారం అప్పచెప్పిండ్రు. ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో ఒక ట్రాన్స్పరెంట్ గా ఈ రోజు కూడా ఏం చెప్తా ఉన్నాం మేము, ఒక ట్రాన్స్పరెంట్ గా రెండేండ్ల సమయం పూర్తవుతున్న దశలో ఒక వేదిక ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో పార్టీ కార్యకర్తలకు మీరు ఇచ్చిన ఆశీర్వాదం వల్ల ఈ రోజు ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం వచ్చింది, ఇది చేసింది, ఈ స్టాండ్స్ తీసుకున్నాం, రేపు ఇది చేయబోతున్నామని నిష్పక్షపాతంగా పేదోని పట్ల ఆలోచన చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఈ వేదిక ఏర్పాటు చేసుకున్నాం. ఖచ్చితంగా ఆ వేదిక మీద మరి పదిహేను పదిహేను అయితే పోస్ట్ పోన్ అయింది, పదహారు పదిహేడు నిర్ణయం అవుతుంది. నిర్ణయమైనప్పుడు ఈ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్న, అదే మాదిరిగా మల్రెడ్డి రామిరెడ్డి అన్న ఆధ్వర్యంలో వీళ్ళు మా ఎన్ఎస్యుఐ బల్మూరి వెంకటన్న ఎమ్మెల్సీ, అదేవిధంగా రాజీవ్ రెడ్డి గారు, అదేవిధంగా నరేష్ జావేద్ గారు, మరి అదేవిధంగా జిల్లా అధ్యక్షుల పర్యవేక్షణలో ఇక్కడి నుంచి కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాల గురించి ఏదైతే చెప్తా ఉన్నామో ఆ గడ్డ మీద విన్ని ప్రతి గ్రామానికి చేరవేయవలసిందిగా, దీనికి నా మీడియా మిత్రులందరూ కూడా సహకరించవలసిందిగా, దీంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఇంకా మూడు సంవత్సరాలు ట్రాన్స్పరెంట్ గా ముందుకు పోయి ప్రభుత్వం <coughs> సారీ ప్రజల శ్రేయస్సే పరమావధిగా పనిచేస్తున్న ప్రభుత్వం కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున రావాల్సిందిగా మీడియా మాధ్యమాల ద్వారా నా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నా. ధన్యవాదాలు. ఈ రోజు మొదటిసారి ఇక్కడికి రావడం జరిగింది.
మొదటిసారి రావడం జరిగింది, మర్చిపోతే కూడా పట్టుకునేటట్టు ఇక్కడ. ఖచ్చితంగా నాకు సంబంధించిన ఐదు శాఖలు, అది స్పోర్ట్స్ కానీ, యూత్ సర్వీసెస్ కానీ, అనిమల్ హస్బెండరీ కానీ, డైరీ డెవలప్మెంట్ కానీ, ఫిషరీ కానీ, నా సోదరుడు ఏవేవైతే సూచిస్తాడో ఖచ్చితంగా నేను కూడా మొదటిసారి వచ్చిన కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతంలో క్రీడల పట్ల నేను ఒక క్రీడాకారునిగా, ముఖ్యమంత్రి గారు ఒక క్రీడా అభిమానిగా స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చినాం. మీరు ఒక్కసారి నేను అనుకుంటున్నా ఇక్కడ కూడా మత్స్య శాఖకు సంబంధించిన చాలా మంది కుటుంబాలు ఇక్కడ ఉండొచ్చు, ఉన్నారనుకుంటా. ఒక్కసారి ఆలోచన చేయాలి. బడ్జెట్ అనేది మార్చిలో పెడతారు, మళ్ళీ మార్చిలో పెడతారు. అది కాకుండా డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత సమైక్యాంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, మత్స్య శాఖని మత్స్య కులానికి చెందించి చెందిన వ్యక్తికి మొదటిసారి ఇవ్వడం, అది నాకు ఇవ్వడం అనేది గర్వంగా ఫీల్ అవుతూ మధ్యస్థంగా బడ్జెట్ కూడా మొదటి క్యాబినెట్లోనే ముఖ్యమంత్రి గారిని, మరి అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రుల్ని మంత్రులందరినీ కోరిన, మీరు గతంలో కొంత అవకతవక, కొంత మాక్సిమం అవకతవకలు జరిగినాయి. ఆ గొర్రెలు కావచ్చు, చేపల కావచ్చు. నేను ఆ కులానికి చెందిన చెందిన వ్యక్తిగా మరి నేను మంత్రి అయినప్పుడు ఆ కులం సంబంధించిన చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తారు, అరే ఈ చేపలోడు ఒక చేపల మంత్రి అయ్యిండు, మరి ఏం చేస్తాడు, చేపలు ఇడుస్తాడా లేదా అనేటువంటి భావన ఉంటది. మీరు ఏం చేస్తారు నాకు తెలియదంటే క్షణం కూడా ఆలోచన చేయకుండా మొత్తం మంత్రి మండలంతా కూడా నూట ఇరవై మూడు కోట్ల రూపాయల బడ్జెట్ ని అలొకేట్ చేయడం ఒకటే కాకుండా టెండర్కి పోయినాం. వారం లోపల టెండర్ ప్రక్రియ పూర్తి చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై ఆరు వేల చెరువులు, దాంట్లో ఇరవై ఆరు వేల పెద్ద చెరువులు, ఎనభై రెండు కోట్ల చేప పిల్లలు, ఇరవై నాలుగు కోట్ల రొయ్యల రొయ్యల్ని ప్రతి చెరువు మీద ఒక బోర్డు పాతి, ఆ బోర్డులో ఈ చెరువు ఏ సంఘం కింద ఉంది, ఈ సంఘం అధ్యక్షుడు ఎవడు, ఆయన పేరు, దాంతోపాటు సభ్యులు ఎంతమంది, శిఖం భూమి ఎంత, ఏ రకమైన చేప ఇడిచినాం, ఈ చేప ద్వారా ఈల్డ్ ఎంత వస్తా ఉంది, దీని వ్యయం ఎంత అనేటువంటి ఇన్ఫర్మేషన్, ఆ చేపల చెరువుకు సంబంధించిన ఏమి ఇబ్బందులు జరిగితే ఆ చేపల సంఘం సంబంధించిన ఒక స్థానిక ఎస్హెచ్ఓ స్టేట్ హౌస్ ఆఫీస్ అంటే ఎస్ఐ గారి నంబర్తో పెట్టి చేపలను వదిలేటప్పుడు కూడా ఎవరో ఉండాలి, పార్టీలకు అతీతంగా ప్రతి ప్రజాప్రతినిధి ఉండాలి, దాని తర్వాత ఎంపీడీఓలు ఎంఆర్ఓలు ఉండాలనే ఒక చిన్న షెడ్యూల్ ప్రిపేర్ చేసి గతంలో మాదిరిగా కాకుండా ట్రాన్స్పరెంట్ గా చేపలు మత్స్య శాఖను కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో నలభై ఆరు వేల చేపల చెరువులల్లో ఈసారి నూటికి నూరు శాతం చేపలు ఇవ్వడం, చేపలు కూడా మూడు రకాలుగా, చేపలంటే అందరూ జనరల్ చేపలంటే ఇడిచేస్తారు పెద్దగా అనుకుంటారు, కానీ ఒకరి చేప అది మీద చెరువుల మీదనే అన్నం పెరుగుతుంది, లోపలి పోదు. ఇంకో చేప మధ్యలో పెరుగుతుంది, అది మీదికి పోదు కిందికి పోదు. ఇంకో చేప భూమిని పెరుగుతుంది, అది మధ్యకి రాదు పైకి పోదు. ఈ ఎట్లా అంటే ఈ మూడు చేపలు ఏ రకంగా ఎంతెంత పర్సంటేజ్ వెయ్యాలి అనేటువంటి టెక్నికల్ గా ఆ పర్సంటేజ్ చేపల్ని వదిలి పరిశ్రమను కూడా పెద్ద ఎత్తున చేయాలనే ఒక సంకల్పంతో తీసుకున్న నిర్ణయం కాబట్టి ఖచ్చితంగా సోదర వినయన, నువ్వు అడిగినటువంటి గ్రౌండ్ సంబంధించినటువంటి ఎస్టిమేట్ కాపీలు ఆ శివసేన రెడ్డి గారి దగ్గర ఉన్నాయంటున్నారు, మా స్పోర్ట్స్ చైర్మన్ దగ్గర. ఆయన వచ్చినప్పుడు ఆయన ఇచ్చింది కాబట్టి, ఆయన తర్వాత మంత్రిని కాబట్టి మంత్రిగా దానికి ఆయన మూడు వందల కోట్లు ఇస్తే ఇంత కొద్దిగా కలిపి నీ గ్రౌండ్కి శాంక్షన్ ఇస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ ప్రాంతం బాగుపడాలి, ఈ ప్రాంతంలో ఉన్న బీద బడుగు బలహీన వర్గాలు బాగుపడాలి. ఖచ్చితంగా వాళ్ళ జీవితాల్లో కొంతనైనా కొంత కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మా జీవితాల్లో మూడు వేల ఐదు వందల ఇండ్లు అవుతున్నాయి నూట యాభై కోట్లతో, నూట డెబ్బై ఐదు కోట్లతో అనేటువంటి ఒక భావన బయటకు వచ్చే విధంగా, ప్రతి పేదోడు కూడా సన్న బియ్యం తినే విధంగా, ఈ విధంగా కాంగ్రెస్ పార్టీతో మాత్రమే సాధ్యము. కాబట్టి కాంగ్రెస్ వచ్చింది, సంక్షేమం వచ్చిందనే సంకల్పంతో ముందుకు పోయే సభ ఈ సభ. కాబట్టి దాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ అందరితో కోరుతా ఉన్నా. ధన్యవాదాలు.